पेन को लीडर का वेट करें निकालें पेन को लीडर का वेट करें निकालें कर दी गैस पेन को ले गिन लें कर दी गैस पेन को ले गिन लें कर दी करंट चार्ज ले पेन को ले गिन लें कर दी करंट चार्ज ले पेन को ले गिन लें और तक जाकर तक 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 हालांकि పేరుతో ఎక్సైజ్ పేరుతో పెట్రోల్ డీజిల్ పైన వేసేటువంటి రెండు రూపాయల ధరను కూడా పూర్తిగా మినాయించాలి పెట్రోల్ ధరలు కూడా తగ్గించాలని చెప్పి డిమాండ్ చేస్తాను ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేయాలి గుడి సరుకు ధర ఏదైతే పెట్రోల్ డీజిల్ గ్యాస్ తగారని ముడిసరకు ధర పెరిగిన ధర తగ్గినప్పుడు దాని ద్వారా ఉత్పత్తి అయ్యే వస్తువు ధర కూడా తగ్గాలి క్రూడాయిల్ ధర తగ్గినప్పుడు ఆటోమేటిక్గా పెట్రోల్ డీజిల్ ధర తగ్గాలి గ్యాస్ ధర తగ్గాలి అయినా అవేమీ ప్రభుత్వం లెక్కలేక తీసుకోకుండా ఆయిల్ ధర పెరిగినప్పుడు డీజిల్ ధరలు పెట్రోల్ ధరలు గ్యాస్ ధరలు పెంచడం అట్లే పెట్రోల్ డీజిల్ ధరలు కూడా పెంచడం అనేది ఒక ఆనవాయితీగా ప్రభుత్వం ప్రభుత్వాలు కొనుకుంటున్నాయి అంటే ప్రజలపైన భారాలు వేసి వేల రూపాయలు ప్రజలపైన భారాలు వేసి ఛార్జీల పేరుతో ప్రభుత్వాలు వసూలు ఉన్న శ్రద్ధ ప్రజలకు పైనటువంటి పడుతున్న భారాన్ని తగ్గించాలనే ఆలోచన లేకపోవడం అనేది చాలా అన్యాయం అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం ఈరోజు పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగితే దాని పర్యావసంగా నిత్యావసర వస్తువుల సరుకుల ధరలు పెరుగుతాయి ఇప్పటికే అన్ని రకాల వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి ఈరోజు కుటుంబ ఖర్చుల కోసం పదివేలు ఇరవై వేలు సరిపోవడం కుటుంబం గడవాలంటే ఒకవైపు వేతనాలు తగ్గిపోతున్నాయి వాళ్ళకి వచ్చే కూలి తగ్గిపోతూ ఉంది ఇంకోవైపు పెట్రోల్ డీజిల్ ధరలు పెరగడం వల్ల నిత్యావసర సరుకుల ధరలు పెరిగి రోజు కుటుంబాలను పోషించుకోవడం అనేది కుటుంబ ఖర్చు అనేది బాగా పెరిగిపోయింది అందుకనే వెంటనే ప్రభుత్వం రుణాల ధరలకు అనుగుణంగా పెట్రోల్ డీజిల్ తగ్గించాలని చెప్పి మేము డిమాండ్ అలాగే గ్యాస్ ధర యాభై రూపాయలు పెంచాలి సిలిండర్కి ప్రతి సంవత్సరం సంవత్సరంలో నాలుగైదు సార్లు ధరలు పెంచడమే పనిగా పెట్టుకున్నారు వాస్తవంగా ఈ ప్రభుత్వం చెప్పింది కూటం ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే ఇంటింటికి కూడా మేము ఫ్రీగా సిలిండర్లు ఇస్తామని చెప్పి సంవత్సరానికి మూడో నాలుగో సిలిండర్లు ఫ్రీగా ఇస్తామన్నారు ఫ్రీగా సిలిండర్ ఇస్తామన్న మాట పక్కన పెట్టి రోజు ఆ ఫ్రీగా సిలిండర్లు ఇవ్వకపోగా ఇప్పుడు మళ్ళా కేంద్ర ప్రభుత్వం ధర పెంచితే కనీసం ఈ ధర తగ్గించండి అని చెప్పి కూడా ఈ రోజు కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అడగడం లేదు అందుకనే మేము డిమాండ్ చేస్తాను గతంలో ఎన్నికల్లో ఏదైతే మీరు హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఉచితంగా గ్యాస్ సరఫరా చేయాలి ప్రతి ఇంటికి కూడా మూడు సిలిండర్లు ప్రభుత్వం ఉచితంగా ఇవ్వాలి అలాగే కేంద్ర ప్రభుత్వం పెంచినటువంటి గ్యాస్ ధర ఉపసంహరించుకోవాలని చెప్పేసి కూటమి తెలుగుదేశం ప్రభుత్వం బీజేపీ కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ప్రజా అగ్రానికి లోన్ కాక తప్పదు ఈ ప్రభుత్వాలు ఆలోచించాలి ఇప్పటికైనా సరే ప్రజలపైన భారాలు వేయకుండా ప్రజా సంక్షేమం కోసం చర్యలు చేపట్టాలి కార్పొరేట్ల ప్రయోజనాలు కాదు సామాన్యుల ప్రజలపై ప్రయోజనాలు కాపాడాలనే ఆలోచన ఈ ప్రభుత్వంలో రావాలి ఆ రకంగా పెంచిన గ్యాస్ ధర తగ్గించాలి పెట్రోల్ డీజిల్ ధర ధర తగ్గించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం రాష్ట్ర వ్యాప్తంగా పెంచిన పెట్రోల్ గ్యాస్ ధరలు తగ్గించాలా అదేవిధంగా విద్యుత్ ఛార్జీలు విద్యుత్ విద్యుత్ వినియోగదారులపై వేస్తున్నటువంటి భారాలు తగ్గించాలా అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ధర తగ్గించాలని చెప్పేసి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కదిరిపట్ల అంబేద్కర్ వద్ద కూడా ఒక సిలిండర్లతో నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలపై అనేక భారాలు మొక్కు ఈ రోజు గ్యాస్ సిలిండర్ కూడా పెంచడాన్ని సిపిఎం గా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం భవిష్యత్తులో ఇలాంటి ధరల